Hi guys, welcome back to my channel. Surya Chandra జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దీప. దీప అసలు జ్యోత్స్నకి ఎలా షాక్ ఇచ్చింది? మరి దీప ఇచ్చిన షాక్కి జ్యోత్స్న ఏం చేసింది? అసలు ఏ విషయం బయటకు వచ్చింది? దీప ఇచ్చిన షాక్ జ్యోత్స్నతో ఏం చేయించింది? ఇదంతా కూడా వీడియోలో చూసేసి తెలుసుకునేద్దాం. Karthika deepam ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక దీప చాలా తెలివిగా జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా చేస్తుంది. ఏం జరిగిందంటే జ్యోత్స్న కాశీని దీపని పంపించింది అని చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ రెచ్చగొట్టడంతో పాటు శివనారాయణకి కోపం వచ్చేలా చేసింది కదా. అలా చేసి శివనారాయణ చెయ్యెత్తేలా చేస్తుంది. ఈలోపే కార్తీక్ కాశీ చంప పగలగొడతాడు. ఒకవేళ అక్కడ కార్తీక్ కనుక కాశీ చంప పగలగొట్టకపోయి ఉంటే శివనారాయణ కొట్టేవాడు. దాంతో ఇంకా దీప అయితే చాలా బాధపడుతుంది. ఇంకా కాశీని అక్కడి నుంచి పొమ్మని బయటకు గెంటేశాడు కార్తీక్. దాంతో ఇంకా దీప మనం వెళ్ళి కాశీని కలుద్దాం, కాశీకి ఫోన్ చేయి బావా అని చెప్పినట్టయితే నీకు కావాల్సింది నువ్వు చేయించుకుంటావు, అసలు ఆ జ్యోత్స్న అక్కడ ఏం చేసిందో నీకు అర్థమైందా అంటే కాశీని బ్యాట్ చేసిందంట కదా, కాశీ వంకను నిన్ను బ్యాట్ చేసింది, ఇంట్లో వాళ్ళంతా నీ మీద కోపం పెంచుకునేలా చేసిందని చెప్పేసి అనగానే ఇంకా అప్పుడే దీప ఆలోచనలో పడుతుంది. నువ్వు ఈరోజు కాశీని ఒక చెంపదెబ్బ కొట్టించావు, ఇదే చెంపదెబ్బ నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది జ్యోత్స్న అని చెప్పి అనుకొని ఇంకా అక్కడి నుంచి కార్తీక్తో పాటు బయలుదేరి వెళ్ళి కాశీని కలుస్తుంది. కాశీ ఏమో అసలు మమ్మల్ని అనటానికి వాళ్ళెవరు, అగ్రిమెంట్ అడ్డి పెట్టుకొని ఎన్నో రకాలుగా హింసలు పెడుతున్నారని మాట్లాడితే స్వప్న కూడా అదే మాట అంటుంది. ఇంకా మీరు బాధపడకండి, మేము చూసుకుంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి దీప కార్తీక్ బయలుదేరిపోతారు. ఇంకా అక్కడ పారిజాతం జ్యోత్స్నతోటి చాలా మాటలు మాట్లాడుతుంది. వాడు ఎంతైనా నీ కన్న తండ్రే, నీ తమ్ముడే అని చెప్పి అనగానే, చూడు వాడు నా తమ్ముడు కాదు, నేను ఎప్పటికీ అది యాక్సెప్ట్ చేయను అనగానే, వాడు తండ్రి నీ తండ్రి ఒక్కరే అని చెప్పి అంటుంది పారిజాతం. తండ్రి ఒక్కడే కాదు, తల్లి కూడా ఒకటే. దాసు దశరథ కూతురుగా నేను ఎప్పటికీ ఉండను, నేను ఎప్పటికీ దశరథ సుమిత్రల కూతురుగానే ఉంటాను, ఇది నువ్వు చేసిన పాపానికి ప్రతిఫలం అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. నువ్వు ఎప్పటికీ వాడిని అంగీకరించవే, అంతేకాదు అని అంటూ అవును అంతే నేను అంటుంది. సరే అయితే అని పారిజాతం అనగానే ఎందుకు సరే అంటున్నా అని అంటుంది జ్యోత్స్న. ఏం లేదులే నీ ఇష్టానికి నువ్వు ఉండు అని చెప్పి ఇంకా పారిజాతం వెళ్ళిపోతుంది. దీప కాశీని కలిసి వచ్చిన దగ్గర నుంచి ఆలోచనలో పడుతుంది. ఇంటి దగ్గర చాలా ఆలోచిస్తుంది దీప.
ఇప్పుడు వీళ్ళకి బుద్ధి రావాలంటే, బుద్ధి చెప్పాలంటే, క్షణ క్షణం జ్యోత్స్న చస్తూ బతకాలంటే, వణుకుతూ చావాలంటే ఒక పని చేయాలనుకుంటుంది. ఇంకా దీప అయితే కార్తిక్ దగ్గరికి వచ్చి నాకు ఒక చిన్న కెమెరా కావాలి అంటుంది. దేనికి నువ్వు ఇప్పుడు ఒక స్పైలా తయారవుదాం అనుకుంటున్నావా అని అంటాడు కార్తిక్. లేదు బావ, నాకు అర్జెంటుగా కావాలి, ఒక చిన్న కెమెరా కావాలి అని అడుగుతుంది. దేనికో చెప్పు మరదలా అనగానే, ఏ అడిగితే కానీ ఇవ్వవా అని అంటే, సరే ఇస్తానుండు అని చెప్పేసి తన బీరువాలో అంటే అల్మారాలో పెట్టినటువంటి క్యామ్ని తీసి ఇచ్చి ఎక్కడ ఫిక్స్ చేయాలో చెప్పు అంటాడు. ఇదేంటి ఏదో ఇక్కడ దుకాణం పెట్టినట్టు టక్కున తీసి ఇచ్చావని అంటుంది. ఇంకా దీప అయితే ఆ ఇంట్లో కిచెన్లో ఒకటి పెట్టాను కదా, నేను కొన్నప్పుడే ఆఫర్లో తీసుకున్నా, అందుకే ఇంకోటి అలాగే ఉంది అనగానే, సరే అయితే ఇటు ఇవ్వు బావా, దీన్ని ఎలా ఫిక్స్ చేయాలో నాకు చెప్పు అంటుంది. అలా చెప్పిన తర్వాత ఫిక్స్ చేసుకుంటుంది దీప. ఆ కెమెరాని తీసుకువెళ్ళి జ్యోత్స్న గదిలో ఫిక్స్ చేస్తుంది. ఇంకా దానికి సంబంధించిన డేటా మొత్తం కార్తిక్ ఫోన్కి వచ్చేలాగా కార్తిక్ సెట్ చేసి పెడతాడు. ఇంకా పారిజాతం జ్యోత్స్న మాట్లాడుకుంటుందంతా కూడా అందులో వినబడుతూ ఉంటుంది, కనబడుతూ కూడా ఉంటుంది. ఇంకా వెంటనే దీప వీళ్ళిద్దరూ ఎప్పుడప్పుడు ఈ ఇంటి వారసత్వం గురించి మాట్లాడుకుంటారు అని చెప్పేసి వెయిట్ చేస్తుంది. అలా వెయిట్ చేసేసరికి ఇంకా పారిజాతం సరే అయితే అని అంది కదా అని దాన్ని కంటిన్యూ ఇప్పుడు జ్యోత్స్నకి ఇస్తుంది. ఏంటి జ్యోత్స్న, నువ్వు కాశీని నీ తమ్ముడిగా యాక్సెప్ట్ చేయవా? ఎందుకు చేయవు? నీ వాడిని రక్తం కాదా? రేపటి రోజున ఇక్కడ ఏదైనా ఏ మాత్రం డౌట్ వచ్చినా అనుమానం వచ్చి రక్త పరీక్షలు చేస్తే నువ్వు ఇంటి రక్తానివి కాదు అని చెప్పి క్లియర్గా తెలిసిపోతుంది. అంతేకాదు నీ రక్తం కాశీ రక్తం దాసుగా రక్తం ఒకటేనని కూడా తెలిసిపోతుంది. అది గుర్తుపెట్టుకోను, సంతోషంగా ఉండాలి అని చెప్పి అనుకున్నా. అంటే నీ వెనక నీ తండ్రి నీ తమ్ముడు కూడా సంతోషంగా ఉండాలి అని నేను అనుకున్నా. అంతేకాని నువ్వు ఒక్కదానివే సంతోషంగా ఈ ఆస్తి మొత్తాన్ని అనుభవిస్తావని కాదు. అలా కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎక్కడో చోట ఉండే ఉంటాడు అని నువ్వు చూసావు, దాని గురించి నేను ఆలోచిస్తున్నా. నిజంగా ఎక్కడైనా ఉండి ఉంటే ఆ వారసురాలు వస్తే అప్పుడు ఏ పరిస్థితి ఏంటి అన్ని సాక్ష్యాధారాలతో వచ్చినందుకు అప్పుడు అందరూ తనని యాక్సెప్ట్ చేస్తారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అలా అంటావేంటి అని చెప్పి అంటే, కొడుకుని ఇంటి పని మనిషి తమ్ముడు అని చెప్పి ఎంత నీచంగా మాట్లాడావో చూసావు కదా, అలాంటప్పుడు నువ్వు కూడా ఇంటి పని మనిషి కూతురువే అని తెలిసిన తర్వాత నెత్తిన పెట్టుకుంటాడు అనుకుంటున్నావా ఈ శివనారాయణ నిన్ను అని అంటుంది పారిజాతం. నన్ను నెత్తిన పెట్టుకోకపోయినా పర్వాలేదు, ఇంకా కావాల్సింది ఇదే బావా అని చెప్పేసి ఇదే ఎడిట్ చేయి, అక్కడ నా పేరు లేదా కదా, ఈ ఇంటికి తను వారసురాలు అనేది మాత్రమే ఉంది కదా, అందుకే దాని వరకే ఎడిట్ చేసి నాకు అదొక వీడియో నువ్వు ఇవ్వు బావా, నేను జ్యోత్స్న సంగతి చెప్తానని చెప్పేసి ఇంకా దీప అలా వీడియో తయారు చేయించుకొని తీసుకెళ్ళి ఇంకా జ్యోత్స్న ముందు పెడుతుంది. అది చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీప ఇది అని చెప్పేసి అంటే, నువ్వు మీ నాయన మాట్లాడుకున్న మాటలు, నువ్వు ఇంటి వారసురాలు కాదని చెప్పి మీరు మాట్లాడుకున్నటువంటి కూడా రికార్డ్ అయ్యాయి జ్యోత్స్న అంటుంది. ఇదంతా ఎడిట్ చేశారంటానా అనగానే, అవును మేమే ఏం ఎడిట్ చేశారని చెప్తావా చెప్పు, ఏం ఎడిట్ చేశారని చెప్తావా, ఎడిట్ చేయడానికి ఇక్కడ మాట్లాడుకున్నది మీరిద్దరు గొంతులే కదా అని చెప్పేసి, మీవేగా లిప్స్ కూడా చక్కగా సింక్ అవుతున్నాయి, ఇంకప్పుడు మీ నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట కాక ఇతరులు ఎవరు మాట్లాడినా ఆటని ఎలా అంటారు, అయినా ఇంటి వారసురాల్ని నేను కాదు అని నీకు తెలిసినప్పుడు ఈ ఇంటి పెద్దవాళ్ళకి నువ్వు చెప్పాలి. అలా కాకుండా ఈ వారసత్వం నాకు కావాలి, ఖచ్చితంగా ఇంటికి నేనే వారసురాలను అవ్వాలి, అవసరమైతే ఇంటి వారసురాలని చంపాలి అని నువ్వు ఆలోచన చేయడం ఏంటి? ఇప్పుడు ఇది ఇలా స్ట్రైట్గా తీసుకెళ్ళి శివనారాయణ గారికి చూపించిన అని అంటుంది. ఒకసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఎందుకు దీప ఇప్పుడు నీకు బాధ ఏంటి, ఈ ఇంటికి నువ్వేమైనా వారసురాలువా అని చెప్పి అడుగుతుంది జ్యోత్స్న. నేను అవ్వచ్చు, లేకపోతే స్వప్న అవ్వచ్చు, లేకపోతే ఇంకెవరో అవ్వచ్చు, ఇంకెవరో అవ్వచ్చో తెలియదు కానీ అనగానే స్వప్న ఎందుకు అవుతుంది, స్వప్న ఇంటి వారసురాలు అవ్వడానికి అవకాశమే లేదు, ఎందుకంటే స్వప్న కావేరి గారి కూతురు అని చెప్పి అంటుంది. అయితే నేను అవ్వచ్చు అంటావా అంటుంది. నువ్వు కుబేరు కూతురువి కదా అని అంటే, ఏమో ఆయనకి ఎక్కడైనా దొరికానేమో ఎవరికి తెలుసు చెప్పు అనగానే, ఏంటిది దీనికి నిజం తెలిసినట్టు మాట్లాడుతుంది అని కంగారు పడుతుంది ఉంటుంది జ్యోత్స్న. జస్ట్ ఊరికే జోక్ చేస్తున్నా, ఏమో నిజం మనకి తెలియదు కదా, నువ్వు ఎలా అయితే నేను ఈ ఇంట్లో పుట్టానో అని అనుకుంటున్నావో అలాగే నేను కూడా వాళ్ళ ఇంట్లో పుట్టలేదు అని అనుకుంటున్నా, దొరికానేమో అని అనుకుంటున్నా. అనుకుండగానే వచ్చి సుమిత్ర గారు ఉయ్యాల తొట్టిలో పడినట్టుగా నేను కూడా రోడ్డును పడానేమో, రోడ్డు మీదే వాళ్ళకి దొరికానేమో, నేనే ఇంటి వారసురాలేమో ఎవరికి తెలుసు అంటుంది. ఇప్పుడు ఏమంటావు దీప అనగానే, చూడు నీది కాని స్థానాన్ని నువ్వు అనుభవిస్తున్నప్పుడు నోరు మూసుకొని ఉండాలి, అంతేకాని అనవసరంగా నా జోలికి వచ్చి నన్ను ఏదో బ్యాడ్ చేద్దామని నా కుటుంబం అందరినీ ఇబ్బందులు పెడుతూ ఊరుకునే ప్రసక్తే లేదు.
ఇంకోసారి అధిక తెలివితేటలు ప్రదర్శించి ఏ గొడవైనా తీసుకొచ్చి నాకు ముడిపెట్టాలని చూస్తే ఈ వీడియో శివనారాయణ గారి చేతుల్లో ఉంటుంది, జాగ్రత్తగా ఉంటుంది. దీప సరే ఇంకా ఇకపై నీ జోలికి నేను రాను, నా జోలికి నువ్వు రాకు అంటుంది. అసలు నేను నీ జోలికి రావాల్సిన అవసరం నాకేంటి? నా కోసం ఏమైనా ఈ ఇంటికి వచ్చానా ఏంటి? నేను వచ్చిన పర్పస్ వేరు, నువ్వు వచ్చిన పని వేరు. సో నా పని నేను చేసుకుంటాను, నువ్వు నా జోలికి రాకు. వచ్చినట్టుగా కానీ నువ్వు ఉన్నావేమో నీకు నామరూపాలు లేకుండా చేస్తాను, జాగ్రత్త అంటుంది దీప. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.